Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే సండే vlog అండి. సండే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా రొటీన్ ఎలా ఉందో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో కొంచెమైనా మీకు యూస్ఫుల్గా అనిపిస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే కదండి, కొంచెం లేట్గానే లేచాం. ఇంకా మార్నింగ్ అయితే మా పిల్లలు కొంచెం అటు ఇటు తిరుగుతూ కొంచెం మార్నింగ్ వాక్ అయితే చేసుకున్నారు. తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళకైతే దోశలు అయితే వేసేస్తున్నానండి. ఇదైతే జొన్న దోశలండి. ఆల్రెడీ ఒక రెండు రోజుల ముందే నేను జొన్న పిండితో దోశల పిండి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా దాంతో అయితే దోశలు అయితే వేస్తున్నాను. అంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఒక నాలుగు దోశలు అయితే వచ్చాయి. ఇంకా నాకొకటి, మా పిల్లలకి ఇద్దరికి కలిపి ఒక మూడు అయితే వేశాను. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది అన్నట్టు వేసుకుంటూ వచ్చాను. మా పిల్లలకి దోశలు అంటే ఇష్టం అండి. అందుకే ఇంకా మార్నింగ్ దోశలు వేస్తే కొంచెం ఇష్టంగా తినేస్తారు కదా అని చెప్పి వాళ్ళకైతే దోశలు వేసాను. ఇంకా చట్నీ కూడా ఫ్రిడ్జ్లో కొంచెం ఉందండి. ఇంకా అదే చట్నీతో మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్నాము. జొన్న దోశలండి ఇవైతే మనం వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. మనకి నార్మల్ దోశలానే అనిపిస్తుందండి. టేస్ట్లో ఏమాత్రం డిఫరెన్స్ అనిపించదు. జొన్న పిండితో దోశలు ఎలా వేసుకోవాలో మీకు తెలియదు అంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా వేసుకునే దోశల్లానే ఉంటాయి. ఇంకా రెగ్యులర్గా వేసే దోశల్లానే ఇవి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా మీషో నుండి అయితే నేను బెడ్ కవర్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. అవైతే వచ్చాయి. సో ఒకసారి అయితే చూసుకుందామని చెప్పి ఇదిగోండి దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా ఒకటి, అంటే ఇది మొత్తం త్రీ అయితే ఆర్డర్ చేశానండి. దాంట్లో ఒకటైతే జస్ట్ ఒక సైడ్ దివాన్ కవర్ వస్తుంది కదండి, అలా అయితే వచ్చింది. ఈవెన్ స్టిచ్డ్ కూడా లేదు, అలానే వచ్చింది. సో దాన్ని అయితే రిటర్న్ పంపించేశాను. ఇంకా ఇది వచ్చింది కదా, దీన్ని అయితే ఒకసారి చూసేసుకుందాం, లేకపోతే మళ్ళీ డ్యామేజ్ ఉంటే రిటర్న్ కొట్టాలి కదా. సో అందుకని చెప్పి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇది నేను ఆన్లైన్లో చూసిన కలర్ వేరే ఉంది, అంటే చాలా డార్క్గా చాలా మంచిగా కనిపిస్తుంది డార్క్ కలర్తో. ఇక్కడైతే కొంచెం లైట్గా ఉంది, పర్లేదు చూడడానికైతే బాగానే ఉంది, మరీ అంత బాగాలేదని అయితే చెప్పలేము, సో సోగానే ఉంది. కానీ ఇంక ఇంతకుముందు వచ్చింది కదండి, దాన్ని అయితే నేను రిటర్న్ పంపించేశాను. అది జస్ట్ దివాన్కి కూడా సరిపోదండి, అంతలాగా వచ్చింది. అది నాకు తెలిసి పక్కకు పెట్టాల్సిన పీస్ని అయితే వాళ్ళు కొరియర్ చేసినట్టు అనిపించింది. ఇంకా ఇదిగోండి బెడ్ పైన కూడా సర్దేశాను, చాలా బాగుంది. ఇది సైడ్స్కి అంతా ఎలాస్టిక్ వచ్చిందండి, బాగా టక్ అయి ఉంటుంది, చాలా బాగుంది. నాకైతే పర్లేదు అనిపించింది. అంటే రీజనబుల్ కాస్ట్కే వచ్చింది కదా, బిలో త్రీ హండ్రెడ్లోనే వచ్చిందండి. ఇంకా డైలీ యూస్కి అయితే బాగానే ఉంటుంది కదా. ఇప్పుడైతే ఈ వర్షాకాలంలో మరీ మందం అయితే వేసుకోలేం కదా, అవి తొందరగా ఆరవు కూడా. అందుకని చెప్పి ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా అదే ఇంకొకటి కూడా వచ్చింది కదా, సో దాన్ని కూడా చూద్దామని చెప్పి ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే పర్లేదండి, కలర్ అయితే పర్లేదు అనిపించింది. ఇంకా క్లాత్ కూడా పర్లేదు. కానీ నాకు ఆన్లైన్లో చూపించిన కలర్స్ ఇప్పుడు నాకు వచ్చిన కలర్స్ కొంచెం డల్గా అయితే అనిపించాయి, అంటే లైట్గా ఉన్నాయి. ఆన్లైన్లో అయితే మరీ డార్క్గా చాలా బాగా అనిపించిందండి, చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా రెగ్యులర్గా మనం వేసుకున్న ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అనిపించింది. ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు డార్క్ కలర్నే ప్రిఫర్ చేస్తారు కదా, సో నేను కూడా అలానే కొంచెం లైట్ కలర్ కాకుండా డార్క్ కలర్స్నే ప్రిఫర్ చేశాను. మా పిల్లలైతే ఎప్పుడు బెడ్ పైన నిల్చొని తొక్కుతూ గెంతుతూనే ఉంటారు. సో వాళ్ళకైతే ఇలాంటి డార్క్ కలర్స్ అయితే బెటర్ అనిపించింది, అందుకే ఇవైతే ఆర్డర్ చేసుకున్నాను. మీలో ఎవరికైనా ఇవి నచ్చితే నాతో కామెంట్లో షేర్ చేయండి, నేనైతే లింక్ని షేర్ చేస్తాను. ఇంకా సండే స్పెషల్గా ఈరోజు అయితే మటన్ అయితే తీసుకొచ్చారండి మా వారు. ఇంకా మటన్ అయితే తీసి కొంచెం వాష్ చేసుకుందామని చెప్పి ముందైతే దీన్నైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుంటున్నాను. మటన్ అయితే బాగానే ఉందండి. ఒక్కొక్కసారి బాగా ముదురుగా వస్తుంది, ఒక్కోసారి కొంచెం లేతగానే అనిపిస్తుంది. అంటే ముదురుగా ఉన్నది ఉడకడానికి చాలా టైం పడుతుంది, కొంచెం లేతగా ఉంటే తొందరగా ఉడికిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి దీన్ని అయితే ఒక టూ త్రీ విజిల్స్ పెట్టి ఉడికించుకుంటున్నాను. అంటే మటన్ని ముందుగానే ఉడికించి పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది, మనకి కర్రీ కూడా తొందరగా అవుతుంది. ఇదిగోండి మటన్ కడిగే లోపల అయితే నాకు రైస్ ఉడికిపోయింది. నేనైతే రైస్ని వాష్ చేసుకుంటున్నాను. అంటే ముందైతే అలానే తినేసేవాళ్ళం, ఈ మధ్య కొంచెం అన్నం అయితే వార్చి తింటున్నామండి. ఇలా అన్నం వార్చి తింటే మనకి హెల్త్ బెనిఫిట్స్ బాగున్నాయి, ఇంకా బీపీ షుగర్ లాంటివి రాకుండా ఉంటుందంట. అందుకని చెప్పి ఈ మధ్య అన్నం అయితే వారుస్తున్నాను ఒక వన్ ఇయర్ నుండి అయితే. అంతకుముందంతా నేను సరాసరి వాటర్ వేసుకొని అన్నం అయితే ఉడికించేదాన్నండి. కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం అన్నం వార్చి తింటారు, ఇలానే బాగుంటుంది. ఇంకా మనం ఈరోజు చేసిన అన్నం రేపు మార్నింగ్ వరకు కూడా ఫ్రెష్గానే అనిపిస్తుందండి, అంత తొందరగా పాడవదు ఇలా చేసుకుంటే మాత్రం. ఇంకా తర్వాత ఇదిగోండి అన్నం ఉడికిపోయింది. దాన్ని అయితే పక్క స్టవ్ పైన పెట్టేసి కుక్కర్ని స్టవ్ పైన అయితే పెట్టేసాను. దీన్ని అయితే ఒక టూ త్రీ విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు MuttonCurry చేసుకుందామని చెప్పి నేను నేను ఇలా వంట చేసుకుంటుంటే మా పిల్లలందరూ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ ఉన్నారండి. ఇంకా మధ్యలో కొంచెం టీవీ పెట్టుకుని సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేసుకుంటూ అలా ఎంజాయ్ చేస్తున్నారు. సండే అంటే ఆ మాత్రం ఉండాలి కదా పిల్లలకైతే. ఇంకా ఇదిగోండి మటన్ అయితే ఉడికిపోయింది, అంటే నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా తర్వాత నేనైతే ఇలా అయితే ఉడికించుకుంటానండి. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు, నేనైతే ఇలానే చేస్తాను. అంటే కొంతమంది ఒక్కోలాగా చేస్తారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఇంకా వాళ్ళ చేత్తో చేసే వంట కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. మనం ఎన్ని వీడియోస్ చూసినా ఇంకా ఎంతమంది వంటల్ని చూసినా కూడా ఒక్కొక్కరు ఒక్కో స్టైల్గా చేస్తారు. అంటే ఒక్కొక్కరు చేసే విధానం కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇంకా వాళ్ళ చేత్తో చేసే వంట కూడా టేస్ట్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుందండి. ఇంకా నేనైతే మా ఇంట్లో ఇలానే చేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఒక టూ వేసుకున్నానండి. అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పేస్ట్ కొంచెం పసివా పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి ఉడికించి పెట్టుకున్న మటన్ అయితే వేసుకొని దీన్ని ఇలా ఒకసారి అయితే బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మటన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ తగిలి కొంచెం మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకా ఇలా కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఒక టూ స్పూన్స్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ నేను మటన్ ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, సో ఇప్పుడైతే చూసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను అన్నం ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకుంటున్నానండి, అందుకే నేను చూసి వేసుకుంటున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకుంటే మనకి మటన్కి ఉప్పు కారాలు బాగా పడతాయండి. ఇంకా తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ టమాటా మెత్తపడే వరకు ఉడికించుకుంటే మనకి మంచిగా ఉడికి గ్రేవీ బాగా వస్తుందండి. ఇంకా నాకు ఇందులో పసుపు కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించుకొని తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు మటన్ మసాలా అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర మటన్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే గరం మసాలా వేసుకున్నా చాలండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను మటన్ ఉడికించిన వాటర్ ఉంది కదండి, అదైతే వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను ఉప్పు కారాలు సరిపోయాయా లేదా అని చెప్పి. ఇంకా నాకు కొంచెం ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకుంటాను, సరిపోతే అలానే పెట్టేసుకుంటానండి. ఇంకా కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేశానండి. ఆల్రెడీ మటన్ ఉడికింది కదా, సో ఓన్లీ టూ విజిల్స్ అయితే పెడుతున్నానండి. ఇలా పెట్టిన తర్వాత ఇదిగోండి విజిల్ మొత్తం గాలి పోయిన తర్వాత ఇదిగోండి మటన్ అయితే ఇలా రెడీ అయింది. ఇంకా చివరగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. చివరగా పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, అందుకే నేను చివరిలో వేసుకుంటాను. మనం ముందుగానే వేసుకుంటే అవి మెత్తగా అయిపోతాయి కదా, మనం లాస్ట్లో వేసుకుంటే అవి అలానే క్రంచీగా ఉంటాయి. కావాలంటే తినచ్చు, లేకపోయినా ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇంకా పాలైతే వచ్చాయండి. పాలు తీసుకొని వేడి చేద్దామని చెప్పి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. మాకు డైలీ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంలో అయితే పాలు అతను వస్తాడండి, ఆ టైంలో తీసుకుంటాను. ఇంకా నైట్ పాలు కొంచెం మిగిలి ఉంటే దాన్ని అయితే తోడేసుకున్నాను. ఇదిగోండి పెరుగైతే బాగానే ఉంది, కొంచెం వాటర్ కలిసినట్టు అనిపించింది. సరే ఇంకేం చేస్తాం, అదే అలానే పెట్టేసుకున్నాను. ఇదిగోండి పాలైతే పెట్టేశాను, పాలు వేడి అయిపోతున్నాయి. ఇంకా ఈలోపు మా పిల్లలైతే ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంకా లంచ్ టైం కూడా అయిందండి. సో అన్నం తినేద్దామని చెప్పి అందరం అన్నం తినడానికి అయితే కూర్చునేసాము. ఇదిగోండి నేను చేసిన MuttonCurry ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా చేస్తే సింపుల్గా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మటన్ ముక్క కూడా ఇలా మెత్తగా ఉడికితేనే టేస్టీగా అనిపిస్తుంది నాకైతే. మీకైతే ఎలా అనిపిస్తుందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే కడిగిన గిన్నెలు అయితే ఉన్నాయి కదండి, సో వాటిని సర్దుకుందామని చెప్పి ఇదిగోండి ఇలా సర్దేసుకుంటున్నాను. అంటే మధ్యలో కాసేపు అలా కూర్చొని అన్నం తిన్నాక ఒక సినిమా అయితే చూసామండి. ఇప్పుడైతే అందరికీ ఇంట్లో వైఫై ఉంటుంది కాబట్టి ఇంకా టీవీలో ఏదో ఒక సినిమా అయితే చూస్తూనే ఉంటారు కదా, వీకెండ్లో అయితే ఖచ్చితంగా చూస్తూనే ఉంటారు. మీరైతే ఈ వీకెండ్ ఏ సినిమా చూసారో నాతో కామెంట్లో షేర్ చేయండి. నేనైతే ఎనిమిది వసంతాలు చూశాను, ఇంకా ఈ మధ్య చాలానే చూస్తున్నానులేండి. సో మీరు రీసెంట్గా ఏ మూవీ చూసారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా వెబ్ సిరీస్ కూడా బాగున్నాయి కదండి, సో వెబ్ సిరీస్ కూడా చూస్తూ ఉంటాం. మీరైతే ఏది చూస్తారో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా కడిగిన గిన్నెలన్నీ నేనైతే సర్దేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే నేను టీ తాగానండి. ఇంకా మా పిల్లలకి పాలు కూడా వేడి చేసి ఇచ్చాను. ఆ వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. ఇంకా తొందరగా పడుకుందామని చెప్పి నేనైతే chapathi చేస్తున్నాను. ఇంకా ఇదైతే బీట్రూట్ chapathi అండి. మా పిల్లలకి పింక్ కలర్ chapathi చేస్తే తొందరగా తినేస్తారని చెప్పి నేనైతే ఇలా పింక్ కలర్ chapathi అయితే చేస్తున్నాను. ఇంకా మటన్ కర్రీలో కూడా chapathi చాలా బాగుంటుంది కదా, సో అందుకని నేనైతే మా పిల్లల కోసం మా కోసం అయితే chapathi చేస్తున్నాను. ఇంకా డిన్నర్ కూడా అర్లీగానే తినేసామండి. సో వీకెండ్లో ఒక్కోసారి తొందరగా తినేసి తొందరగా పడుకుంటాము. సో అందుకని చెప్పి నేనైతే chapathi ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలైతే నాతో మాట్లాడుతూ ముచ్చట్లు పెడుతున్నారు. వాళ్ళకి పింక్ కలర్ chapathi అంటే ఇష్టం కదా, సో నేను కూడా చేస్తాను, నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి నాతో అయితే ముచ్చట్లు పెడుతూనే ఉన్నారు. అయినా త్రీ డేస్ కంటిన్యూగా హాలిడే వచ్చింది కదండి, సో అందరూ పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేసి ఉంటారు. ఇంకా వీకెండ్కి మంచిగా టైర్డ్ కూడా అయిపోయి ఉంటారు. సో ఇంకా నైట్ తొందరగా పడుకుంటేనే మళ్ళీ మండే రొటీన్కి సెట్ అవుతారు కదా, సో అందుకని చెప్పి తొందరగా అయితే డిన్నర్ చేపిస్తున్నాను మా పిల్లలకి. నేను ఆఫ్టర్నూన్ చేసిన MuttonCurry ఉంది కదండి, దాంట్లోనే chapathi అయితే తినేస్తున్నాము. అంటే మాకు ఒక పూట చేసే కర్రీ టూ టైమ్స్కి అయితే వస్తుందండి. మా పిల్లలు కర్రీస్ ఎక్కువగా తినరు, సో అందుకని చెప్పి నేను ఎక్కువ ఎక్కువ కర్రీస్ కూడా చేయను. చేస్తే ఒకటి లేదా రెండే చేస్తాను, అది కూడా రెండు పూటలకి సరిపోతుంది. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువగా తింటారు, మా పిల్లలు అయితే చిన్నపిల్లలు కదండి, సో వాళ్ళకి కొంచెం కర్రీనే సరిపోతుంది. సో మాకు కూడా ఆ కర్రీతో సరిపోతుందని చెప్పి నేనైతే chapathi చేసేస్తున్నాను. ఇంకా ఇదిగోండి నేను కూడా తినేస్తున్నాను కూడా మీతో మాట్లాడుతూనే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you. Bye friends. Bye.